ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, శ్రీ చైతన్య కాలేజీలో ప్రమాదం, ఫుడ్ పాయిజన్ అయితే జరిగిందని చెప్తున్నారు. వంద మంది పిల్లల పరిస్థితి విషయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. Madhapur division Kavuri hills Sri Chaitanya college Akshara కోగర్ల్స్ క్యాంపస్లో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. సుమారు వంద మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో వారిని దగ్గరలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారని చెప్తున్నారు. ఫుడ్ పాయిజన్ అయినట్లు వెల్లడి కావడంతో ఎవరికీ తెలియకుండా ట్రీట్మెంట్ అయితే చేయిస్తున్నారని విద్యార్థి సంఘం నాయకుడు నవీన్ యాదవ్ ఆరోపించారు. కనీసం తల్లిదండ్రులకు కూడా సమాచారం ఇవ్వలేదని, కాలేజీ నిర్వాహకులు వారి ఫోన్లు కూడా లిఫ్ట్ లిఫ్ట్ చేయడం లేదని మండిపడ్డారు. విద్యార్థులకు మెరుగైన వైద్య చికిత్స అందించాలని, లేదంటే కాలేజీని ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. చైతన్య కాలేజీలో ఇలాంటి ఘటనలు షరా మామూలుగా మారాయని, ఫుడ్ సేఫ్టీ అధికారులు తరచూ తనిఖీలు చేయాలని ఆయన అన్నారు. అయితే కాలేజీ యాజమాన్యం మాత్రం ఎవరికీ ఫుడ్ పాయిజన్ కాలేదని, వైరల్ ఫీవర్ వచ్చిందని చెప్తున్నారు. వర్షాల నేపథ్యంలో పిల్లలకు వాంతులు విరోచనాలు అయ్యాయని అయితే చెప్తూ ఉన్నారు. ఈ సంఘటన వచ్చి మాదాపూర్ డివిజన్ కావూరి హిల్స్ దగ్గర శ్రీ చైతన్య కాలేజీ అక్షర కోగర్ల్స్ క్యాంపస్లో అయితే కనుక జరిగింది. సుమారు వంద మంది విద్యార్థులు అయితే అస్వస్థతకు గురయ్యారని చెప్తున్నారు. ఫుడ్ పాయిజన్ కారణంగా అయితే విద్యార్థి సంఘం నాయకుడు ఆరోపించినప్పటికీ అదేమీ కాదు, వైరల్ ఫీవర్ వల్ల మాత్రమే వాంతులు విరోచనాలు అయినాయని కాలేజీ యాజమాన్యం చెప్తోంది. అయితే తల్లిదండ్రులకు కూడా సమాజ సమాచారం ఇవ్వకుండా ఇలా చేయడం ఏంటని చెప్పి కాలేజీ నిర్వాహకులు వారి ఫోన్లు కూడా లిఫ్ట్ చేయడం లేదని విద్యార్థి నాయకుడు విద్యార్థి సంఘం నాయకుడు నవీన్ యాదవ్ అయితే కనుక మండిపడ్డారు. సో ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.